చాలా సింపుల్ గా కుట్టుకునే ఫ్లవర్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. మనకు తొందరగా అయిపోతుంది, అలాగే డిజైన్ కూడా చాలా హెవీగా అయితే కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇక్కడ మార్కింగ్ అయితే ఇట్లా చేసుకున్నాను. స్మైల్ నెక్ ఇలా పెట్టేసి ఈ డిజైన్ లో అయితే వస్తాయనేసి ఇట్లా మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా అయితే ఇట్లా వైట్ క్లాత్ అయితే తీసుకున్నాను. మనకు బ్లౌజ్ కి వచ్చేసి వైట్ కాంబినేషన్ తో ఉందన్నమాట. ఇట్లా నెక్ అయితే త్రీ చేసిన తర్వాత బొందులు అనేవి ఇలా త్రీ కుట్టేసుకోండి. ఆల్రెడీ నేను బొందు అయితే త్రీ చేసుకొని ఇట్లా ఒకటి ఇంచెస్ మీద వచ్చేలాగా ఈ విధంగా అయితే ఇట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇట్లా పెట్టేసిన తర్వాత దాంట్లోకి అయితే బొందు అయితే ఎక్కించుకున్నాను. తర్వాత వచ్చేసి చూడండి, ఫ్లవర్ ఏ విధంగా కుట్టుకోవాలని చూపిస్తాను. ఫ్లవర్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు పొడవు ఉండేలాగా చూసుకొని ఈ విధంగా చూసుకొని ఈ విధంగా ఇట్లా మనము కుట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకున్న దానికి మనం ఆల్రెడీ క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, వైట్ క్లాత్, దానికి గోట ఇటు పక్కల గోట అనేది వేసుకొని ఆ గోటు మీద ఇట్లా మళ్ళీ కుట్టు అనేది వేసేసా అనమాట. ఇట్లా జాయింటింగ్ అనేది చేసిన తర్వాత ఇప్పుడు మనం కుట్టు పెట్టుకున్నాం కదా పూలు, ఈ పూలు అనేది దీనికి జాయింటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. మనం ఎటువంటి లేస్ అనేది వాడకుండా ఈజీగా సింపుల్ గా ఇలాంటి డిజైన్స్ అనేవి పెట్టి ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా అయితే ఉందన్నమాట టోటల్ అయితే డిజైన్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియో.